మీద సవారి కొచ్చినావా చక్కని బోనాల పాట. పులి మీద సవారి కొచ్చినావా ఓ మహంకాళమ్మ, బోనాలు ఆరగించరావే ఓ పెద్దమ్మ. పులి మీద సవారి కొచ్చినావా ఓ మహంకాళమ్మ, బోనాలు ఆరగించరావే ఓ పెద్దమ్మ. ఎల్లలను కాచే మాయిల వేల్పు ఓ ఎల్లమ్మ, పుట్టింటికి వచ్చావా మాయమ్మ మహంకాళి, మాయమ్మ మహంకాళి. అంతా ముగ్గులే పచ్చని తోరణాలే, ఆషాఢ సందెళ్ళే విందు భోజనాలే, సాకలు పాకలు రంగున జాతరలు, తీయని పొంగళ్ళు బంగారు దీపాలు. మాయమ్మ పోచమ్మ మా కల్పవల్లి, పూల పల్లకి మీద ఊరేగు తల్లి. పొలిమేర దాటావా పోలేరు తల్లి, ముంగిట్లోకొచ్చినావా ముత్యాల వల్లి, పులి మీద సవారికొచ్చినావా ఓ మహంకాళి, బోనాలు ఆరగించరావే ఓ పెద్దమ్మ. పల్లె పడచులంతా చేరి పరమన్నాలు ఉడికేసి, పసుపు కుంకాలద్ది పండుగలే చేసేను, ఆషాఢం జాతరలే చేసేను. కలిశాన్ని నెత్తు నెట్టి కుదురైన దీపమెట్టి, గల్లు గల్లున గజ్జలు కట్టి, గంతులు వేసి ఆడపడుచులే, గంతులు వేసి ఆడపడుచులే, నాట్యములాడగా బోనమెత్తుకొని చిందులేయగా, ఆషాఢం సంబురాలే, ఆషాఢం సంబురాలే, బోనాలు సంబురము అంబరాన్ని అంటేను, సాంబుని సతివి నీవే, ఈ ఏడుకు ఆ ఏడు బిర్రున రావే తల్లి. ఆషాఢం జాతర పూజలు అందుకోవోయమ్మ, ఉజ్జయిని మహంకాళి ఉద్ధరించాలే తల్లి, మా ఇల్లు లోగిళ్ళు.
సిరులు సంపదలతో నింపాలే తల్లి, చల్లని మా తల్లి చల్లగా చూడాలే, చల్లని మా తల్లి సలువగా చూడాలే, పంటలు పశువులను పరకాయాలే, చల్లగా చూడాలే. లష్కరు బోనమెట్టి లాలు దర్వాజలెత్తి గోలుకొండ జగదాంబకు స్వాగతాలు పాడెదమమ్మా. నెత్తిన బోనము పెట్టి పడుచులు నాట్యములాడెను, చిందులు వేయను గజ్జలు కట్టి, వేపాకు ఎలగట్టి నిమ్మ దండలు చుట్టి, డమడమ డమ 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 అంటూ డప్పులు కొట్టి, స్థిరాలు వేయగ తల్లి పోతరాజులు పూనకాలు నర్తనాలు చేసే జోగులమ్మ జేజేలు వేల వందనాలే. రంగాన రాణివై వెలుగుతున్నావే, దేవేరు నీవంటూ కొలుచుకుంటామే, బోనాలు అందుకోవే బంగారు తల్లి నీవు మహంకాళి, బయలెల్లవే బతుకెల్ల ఎన్నేళ్ళు తావే, సల్లంగ చూడాలి నీవేను మాయమ్మ, సల్లంగ చూడాలి నీవేను మాయమ్మ, ఊరంత సల్లంగ చూడాలి తల్లి, పాడి పంటలు నిండుగా అందించాలి, రోగములు రోష్టులు తొలగించి పిల్ల పాపలను సల్లగా చూడమ్మా, పిల్ల పాపలను సల్లగా చూడమ్మా. ఆషాఢం జాతర అందుకోవే మాయమ్మ మా పూజలందుకోవే, అందుకోవే మాయమ్మ మా పూజలందుకోవే, పులి మీద సవారికొచ్చినావా ఓ మహంకాళి, బోనాలు ఆరగించరావే ఓ పెద్దమ్మ, మూలపుటమ్మ నీవేనమ్మా, అమ్మలగన్నా అమ్మవు నీవే ఆది పరాశక్తి, అమ్మలగన్నా అమ్మవు నీవే ఆది పరాశక్తి.